యనమండ్ర నాగయజ్ఞ శర్మ why N Sharma వాయులీన విద్వాంసుడు. Why N Sharma గా చిత్రపరిశ్రమలో సుపరిచితులైన నాగయజ్ఞ శర్మ వాయులీన విద్వాంసునిగా పేరొందారు. వయోలిన్ మాత్రమే కాకుండా తబలా, ఆర్కెస్ట్రా కండక్టింగ్ ఇలా అన్నీ చేసేవారు. మాయాబజార్ చిత్రంతో ఘంటసాల వెంకటేశ్వరరావు దగ్గర అసిస్టెంట్గా చేరిన why N Sharma ఆ తర్వాత S Rajeswara Rao, Pendyala Chalapathirao, Rajan, Nagendra, G K Venkatesh, Satyam, Adinarayana Rao, Ramesh Naidu, J V రాఘవులు, చక్రవర్తి, భానుమతి, ఇళయరాజా, బాలసుబ్రహ్మణ్యం వంటి ప్రముఖ సంగీత దర్శకుల దగ్గర పనిచేశాడు. ఎక్కువగా రమేష్ నాయుడు సినిమాలకు పనిచేశాడు. బెంగాలీలో రమేష్ నాయుడు నిర్మించిన కొన్ని చిత్రాలకు శర్మ సంగీత దర్శకత్వం వహించాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శర్మ ఎంతో సన్నిహితంగా మెలిగేవారు. వ్యక్తిగత జీవితం. ఆయన కుమారుడు సంగీత దర్శకుడు మణిశర్మ. ఆయనకున్న ముగ్గురు కుమారుల్లో మణిశర్మ రెండో వాడు. తండ్రి ప్రోత్సాహంతో సినీరంగంలోకి అడుగుపెట్టిన మణిశర్మ మెలోడీ మాంత్రికుడిగా ఖ్యాతి గడించాడు. తెలుగు, తమిళ భాషల్లో సుమారు నూట డెబ్బై ఐదు చిత్రాలకు పైగా సంగీతాన్ని అందించి ఎంతో మంది నూతన సంగీత దర్శకులను, గాయని, గాయకులను పరిశ్రమకు అందించాడు. అస్తమయం. ఆయన రెండు వేల పద్దెనిమిది మే ఒకటిన తన తొంభై రెండో ఏట చెన్నైలో తుదిశ్వాస విడిచారు.